నమస్తే, నేను Srikanth Sharma, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. మొన్న తిరుమలలో తొక్కిసలాట అనేటువంటిది జరిగింది. పాపము కొంతమంది శ్రీవారి భక్తులు ప్రాణాలు కోల్పోవడం, ఒక ఆరు మంది ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. నిజంగా నిజంగా ఇది శోచనీయము. మొట్టమొదలు Hindu Dharma Chakram తరఫున వారికి ప్రగాఢ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఆ విధంగా మరణించినటువంటి సోదరులందరికీ కూడా, ఆ గోవింద భక్తులకి అందరికీ కూడా, ఆ హిందూ భక్తులందరికీ కూడా అశ్రు నివాళి వారికి సమర్పించుకుంటూ, ఇక వీడియోలో ముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మొత్తానికి తొక్కిసలాట అనేటువంటిది ప్రారంభమై ఇది రెండవ ఘటన. ఇది ఇలా తొక్కిసలాట అయ్యి కొంతమంది మన సోదరులు, మన బంధువులు మరణించిన తర్వాత ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఒక ఆయన అయితే మరి గతం ప్రభుత్వాన్ని దూషించడము, గత ప్రభుత్వం వారు చేసినటువంటి దాన్ని హైలైట్ చేయడము కారణంగానే వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిచి ఈ విధంగా తొక్కిసలాటకు గురి చేశారు అనే అని ఒక మాట అనేటువంటి జరిగింది. ఇది ఎంత బాధాకరం అండి అసలు. వీళ్ళు అసలు ఏం ఆలోచించి మాట్లాడుతున్నారు, అసలు ఆలోచిస్తున్నారా ఆలోచించకుండా మాట్లాడుతున్నారా అనేటువంటిది అర్థం కావడం లేదు. వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిచాడా ఒకరిని నిందించినందుకు? ఇది సరైనటువంటి వ్యాఖ్యనైనా అండి అసలు? ఇట్లా ఇలాంటి పొరపాట్లప్పుడు వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరుస్తాడా? ఎంత దుర్మార్గంగా అసలు మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారో అర్థం కావడం లేదు. ఇది పక్కన పెడితే మిత్రులారా, ఒక సంఘటన జరిగింది, సరే వాళ్ళందరికీ కూడా మనము సానుభూతి చూపిస్తున్నాము. కానీ అసలు విషయం ఏంటి, అసలు ఈ విధంగా ఏ జరగడానికి కారణం ఎవరు, బాధ్యులు ఎవరు, ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఎంత మాట్లాడుకున్నా కానీ వృధానే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఇది ఒకరి కారణంగా జరిగినటువంటిది కాదు అనేటువంటిది, ఇది ఒక ఘటన అనేటువంటిది అందరికీ తెలిసినటువంటిది. మొన్న మొన్ననే ఆ పుష్ప టూ అనేటువంటి సినిమా ప్రీ ప్రీ రిలీజ్ అనేటువంటి సమయంలో సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో పాపము ఒక మాతృమూర్తి ప్రాణాలు కోల్పోయింది. ఆమె బిడ్డ పాపము ఇంకా పోరాడుతూనే ఉన్నాడు. ఇది చాలా పెద్ద ఇష్యూ జరిగినటువంటి విషయం మనకు అందరికీ తెలుసు.
నేను అప్పుడు కూడా ఒక వీడియో చేశాను, దానికి బాధ్యులు ఎవరు అనేటువంటి వీడియో చేశాను. అప్పుడే చెప్పాను నేను, మనము అత్యుత్సాహం అనేటువంటిది ప్రదర్శిస్తున్నాము. ఇక్కడ కారణం ఏంటి, తొక్కిసలాటకు కారణం ఏంటి? మన అత్యుత్సాహమే అనేటువంటిది నేను పుష్ప టూ తొక్కిసలాట జరిగినటువంటి టైంలోనే ఆ వీడియోలో చెప్పాను. కేవలం దీనికి కారణం ఎవరూ కాదు, కారణం మనమే, మన అత్యుత్సాహమే అనేటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఘటన అదేవిధంగా ఇప్పుడు తిరుమలలో కూడా జరగడం అనేటువంటి జరిగింది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా టోకెన్లు ఇవ్వడం, ఆ టోకెన్ల కోసము భక్తులందరూ కూడా విపరీతంగా రావడం అనేటువంటి జరిగింది. సరే, ఈ తిరుమలలో ఈ విధంగా రావడం అనేటువంటిది కొత్తనా? ఎప్పటి నుంచో లక్షలాది జనం వస్తూనే ఉంటారు. ఇక వైకుంఠ ఏకాదశికి అయితే అంతకు మించి ఉంటారు, నాలుగు రెట్లు ఎక్కువనే ఉంటారు. కానీ ఎప్పుడు జరగనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. నిజమే, ఇది చాలా బాధాకరమైనటువంటిది, అందరూ చింతించాల్సినటువంటి అవసరమే. కానీ ఇలా జరగడానికి కారణము బాధ్యులు ఎవరు అని అంటే అది ఖచ్చితంగా మనమే, మన అత్యుత్సాహమే. అపారమైనటువంటి పుణ్యం రావాలి మనకు. ముక్కోటి ఏకాదశి రోజున మనం తిరుమలలో ఉన్నటువంటి భగవంతుని దర్శించుకోవాలి, నా పాపాలన్నీ పోవాలి, ఈరోజే ఈ రోజు తప్ప ఇంకొక రోజు నేను దర్శనానికి రాను. ఇట్లాంటి అత్యుత్సాహం కారణంగానే ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ విధమైనటువంటి అత్యుత్సాహము మంచిది కాదు అనే నేను పదే పదే చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారు పద్మశ్రీ డాక్టర్ Garikapati narasimha rao గారు చెప్పినటువంటి మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోండి ప్లీజ్. ప్రతిసారి వారి ఆవేదన అదే, మీరిలా ఒకే రోజు, ఒకే సమయము, ఒకే క్షేత్రము, ఒకే దేవుడు, అప్పుడే దర్శనము అనేటువంటిది చేస్తారు కనుకనే ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఆ సంఘటనలు జరిగిన తర్వాత బాధపడి ప్రయోజనం ఏమిటి అనేటువంటి వారి ఆవేదన ఎన్ని ప్రవచనాలలో వారు చెప్పలేదు. ఇప్పుడు జరిగినటువంటి సంఘటన అది కాదా? ఏమనంటే గురుగారు Garikapati వారిని ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. రెండు ఒక పద్యం చదవడానికి కూడా రానటువంటి వాడు కూడా, పద్యమును తెలుగులో రాసినటువంటి పద్యమును చదవడానికి రానటువంటి వాడు కూడా Garikapati వారిని అనేటువంటి వాడు. వారి ఆవేదన ఇదే. Garikapati వారి గురించి ఒక వీడియో మళ్ళీ చేస్తాను, అసలు వారి ఆవేదన కారణం ఏంటి. అయితే అత్యుత్సాహమే మన కొంపలు ముంచుతుంది. ఎందుకు ముక్కోటి ఏకాదశి రోజున తిరుమలకే వెళ్ళాలి అనేటువంటిది ఏదైనా రూల్ ఉందా? నియమం ఏదైనా ఉందా? ఎవరైనా పండితులు చెప్తున్నారా? ఏదైనా పురాణాలలో రాశారా? ఎందుకు ముక్కోటి ఏకాదశి రోజున అక్కడే దర్శనం చేసుకోవాలి? ముక్కోటి ఏకాదశి రోజున దర్శనం చేసుకున్న తర్వాత మీ జీవితం వెంటనే మారిపోతుందా? ఏమైనా ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఏమీ లేదు. పుణ్యం కోసం వెళ్ళారు, పాపము తొలగిపోయి పుణ్యం కోసం వెళ్ళారు. కానీ అలాంటి పుణ్యం చేసుకునేటువంటి కర్మలు ఎన్నో మనకు చాలా సులభమైనటువంటివి మనకు పెద్దలు ఎంతో మంది ఇచ్చారు.
అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ ఫలం లభేత్ అంటుంది శాస్త్రం. ఎవరూ లేకుండా చచ్చిపోయినటువంటి వాడికి నువ్వు సంస్కారం చేయు, వాడికి డబ్బులు ఖర్చు పెట్టు, వాడి సంస్కారం కోసము దహన కార్యక్రమాల కోసం ఏదో విధంగా సహాయం చేయు, లేదా నువ్వు నిలబడి దహనం చేయు, అశ్వమేధ యాగం చేసినట్టు ఫలితం ఇస్తాడు అని అంటారు. ఇట్లాంటివి మనం చేయం. దరిద్రాయ కృతం దానం అంటారు. దారిద్ర్యంలో ఉన్నటువంటి వాడికి దానం చేయి. అసలు తినడానికి తిండి లేకుండా పోతున్నటువంటి వాడికి చక్కగా కడుపు నిండా మూడు పూటలు తిండి పెట్టు, అశ్వమేధ ఫలం లభేత్ అంటుంది. ఇవి మనకు చేతగా, ఇవి మనం చెయ్యము. శూన్యలింగస్య పూజనం అనాథ శూన్యలింగస్య పూజనం అశ్వమేధ ఫలం లభేత్ అంటారు. ఎవ్వరు పూజించినటువంటి శివలింగాన్ని పూజించురా, పా పాడుపడ్డటువంటి ఆలయంలో కాస్త ఊడ్చి దీపం పెట్టి నాలుగు ఒక చెంబెడు నీళ్లు పోసి నాలుగు పూలు పెట్టరా, అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం ఇస్తాను అంటాడు ఈశ్వరుడు. ఇటువంటివి చెయ్యము. ఎందుకు ఇంత ఉత్సాహం మీకు? ఈ అత్యుత్సాహం కారణంగానే, మీ కారణంగానే, మీరు చేసినటువంటి తొక్కిసలాట కారణంగానే ఆరు కుటుంబాలలో ఆ కుటుంబ సభ్యులను వారు కోల్పోయి వాళ్ళు ఈ వర్ణనాతీతమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఒక పండగ సందర్భంగా ఆ దుఃఖాన్ని అనుభవించడానికి కారణం ఎవరు? మీరే. మీకున్నటువంటి అతి భక్తి, అత్యుత్సాహము. దీన్ని అతి భక్తి అనడం కంటే దీన్ని మూఢభక్తి అనడం కరెక్ట్. అవును, ఇది మూఢభక్తి మాత్రమే. ఇంటి పక్కన ఉన్నటువంటి ఆలయాలకు వెళ్లకుండా, ఇంట్లో ఉన్నటువంటి దేవుణ్ణి దర్శించుకోకుండా, ఎక్కడో ఉన్నటువంటి పుణ్యక్షేత్రంలో ఒకే రోజున అందరం అక్కడ పూజ చేసుకుంటాం, అక్కడ దర్శించుకుంటాం అనుకుంటే అది ఖచ్చితంగా మూఢభక్తే. దయచేసి ఇలాంటి ఇలాంటి మూఢభక్తికి స్వస్తి పలకండి. మనము ఒక కొత్త ట్రెండ్ను సృష్టిద్దాం. ఏమైనా ఒక పర్వదినం వచ్చిందని అనుకోండి, అవసరం లేదు, ఎక్కడ వాళ్ళం అక్కడే చక్కగా వారి కాలనీలో ఉన్నటువంటి ఆలయాన్ని దర్శించుకుందాం, ఇంట్లో పూజించుకుందాం, మన కాలనీలో ఉన్నటువంటి ఆలయాలు చక్కగా వెళ్ళొద్దాం. పుష్కరాలు వచ్చాయి, పుష్కరాలు వేస్తే మన ప్రాంతంలో ఉన్నటువంటి నదికి వచ్చినటువంటి పుష్కరం తప్ప ఇతర ప్రాంతాల్లో వచ్చేటువంటి నదుల పుష్కరాలకు వెళ్లకుండా ఊరుకుందాం. మన ప్రాంతం మన ప్రాంతానికి ఇతర ప్రాంతం వాళ్ళ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి నదికి మళ్ళీ ఖచ్చితంగా పుష్కరాలు వస్తాయి. ఏ ప్రాంతంలో ఉన్నటువంటి నదికి పుష్కరం వస్తుందో ఆ ప్రాంత వాసులు మాత్రమే పన్నెండు రోజుల్లో ఎక్కువ రద్దీ లేని సమయంలో వెళ్దాం. కుంభమేళ వచ్చింది, కుంభమేళకు అందరూ కోటాను కోట్ల భక్తులు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక్కరు కుటుంబ సభ్యుల నుంచి ఒక్కరు వెళ్ళండి, లేదా కుంభమేళకు వెళ్ళేటువంటి వాళ్ళకు సహకారం అందించండి, వస్తువులు పంపించండి అన్నదానం కోసం, చాలు, చేసినటువంటి పుణ్యం వస్తుంది. కనుక మనమే ట్రెండ్ను మారుద్దాం. ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా దయచేసి మనము కొత్త విధానాన్ని అనుసరిద్దాం. ఎక్కడ అత్యధిక జనం ఉంటే అక్కడికి వెళ్లకుండా ఉండడమే శ్రేయస్కరం. చూడండి మిత్రులారా, మన కారణంగా ఒకరు కుటుంబ సభ్యుడిని పోగొట్టుకున్నట్టే అది తీర్చలేనటువంటి లోటు.
ఆ రోజున పుష్ప టూ సందర్భంగా జరిగిన దుర్ఘటనలో ఆ ఇంటి ఇల్లాలను పోగొట్టుకున్నందుకు వాళ్ళు రెండు కోట్ల రూపాయలు ఇస్తే ఒక ప్రాణం ఖరీదు రెండు కోట్ల, వంద కోట్లు ఇచ్చినా ఒక ప్రాణం తిరిగి రాగలుగుతుందా? ఆ ఆ పిల్లలకి తల్లి రాగలుగుతుందా? ఆ పిల్లలకు తల్లి లేనట్టు లోటు తీరగలుగుతుందా? కాదు. ఎన్ని కోట్లు గుమ్మరించినా అది జరగనటువంటిది. కనుక ఇలాంటి తొక్కిసలాటకు గురయ్యేటువంటి సంఘటనలు మన నుండి జీవితంలో ఎక్కడా కాకుండా మనమే ఒక కొత్త విధానాన్ని అనుసరిద్దాము. జాగ్రత్తగా ఆలోచించండి. మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేసుకోండి. Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.